పైన కోర్టు.
పడాలంటే ఇక్కడ కావాలి. రైట్ సార్, ఇక్కడ ఓకే సార్.
నేను ఇక వాళ్ళకి ఫోన్ చేయలే.
అదే అందుకే మళ్ళా
ఇక మళ్ళా నేను వాళ్ళకి చేస్తాను.
గమే ఉంది.
The person who injured will a, a sufferer because the person who was beaten, he, he will come in from the police station the next day or the very same day. But whereas the injured person is beaten, ఆయన నన్ను కొట్టిండు, నేనే బయటకు వచ్చిన నాకేం.
వీళ్ళ తిట్టుడే ఓలైతే సామాన్య లోకల్ జడ్జి రూమ్ లో కోర్టు హాల్లో వచ్చి కూడా జడ్జిలను కూడా ఆ నిలదీసే పరిస్థితి వస్తారు. కాబట్టి ఇవన్నీ కొంచెం నోట్ చేసుకొని ఇవన్నీ అయ్యేటట్టు మీరు శ్రద్ధగా ఇవన్నీ అయ్యేటట్టు తొందరగా అయ్యేటట్టు చూసుకోవాలని చెప్పి, ఎందుకంటే అడ్వకేట్ ఫ్యామిలీ MLA కాకుండా డాక్టర్గా కాకుండా మా గురువు గారి కొడుకు కాబట్టి మీరు మా అడ్వకేట్ ఫ్యామిలీ కాబట్టి దయచేసి ఇవన్నీ చేస్తారని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
వచ్చినప్పుడు ఓ ఆనవాయితీని మీరు పెట్టింది. ఎవరన్నా అడ్వకేట్ అని చెప్పేసి వస్తే, లేదంటే ఎవరన్నా పేషెంట్ అడ్వకేట్ రెఫరెన్స్ తీసుకొని వస్తే ఆన్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరు పంపండి, తర్వాత ట్రీట్మెంట్ కూడా అదే విధిగా చెయ్యండి అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు. అది నడుస్తూ ఉందని ఆ విధంగా కూడా మీరు మాకు సుపరిచితులని అట్లా కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ సార్, జిల్లా హెడ్ క్వార్టర్ మన జిల్లా పరిధి లోపల కోరుట్ల, మెట్పల్లి, ధర్మపురి ఈ కోర్ట్స్ పనిచేస్తూ ఉంటాయి. ఇక్కడ ఏం ఎఫెక్ట్ డిఫెక్ట్ ఉన్నా కానీ త్రూ అవుట్ డిస్ట్రిక్ట్ దాని మెసేజ్, దాని ఎఫెక్ట్ డిఫెక్ట్ వెళ్ళిపోతుంది. So that your kindness being a public representative here in this constituency, having responsibility on your shoulders, sir, to look after all the welfare of the bar association, to give, to spread a good message to the lower courts of this district, sir. This is our uh, sincere appeal before your kindness, sir. Then, coming to the policy matters, uh, respected Bhaskar Reddy Garu represented that about the amendment, uh, state amendment, local amendment of the Constitution Act.
పదిహేను లక్షలతోటి ఆ రెనోవేషన్ అయింది, అది ప్రాపర్గా జరగలేదు. కానీ ఇప్పుడు మనకు అది అవసరం లేదు. మనకేంటంటే ఇమీడియట్లీ మనకు ఒక ఫ్యామిలీ కోర్టు వచ్చింది, తర్వాత ఒక డీసీఆర్ కోర్టు వచ్చింది. రెండు మన రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నాయి ఇవి రెండు. హైకోర్టు మన రాష్ట్ర పరిధిలో ఉన్నది ఏంటంటే ఫ్యామిలీ కోర్టు ఒకటి, పీసీఆర్ కోర్టు అంటే ఒక మెజిస్ట్రేట్ కోర్టు, ఒక జిల్లా కోర్టు. దానికోసం వాళ్ళు ఇంతకుముందు కూడా రిపోర్ట్స్ అడిగారు, ఏమని మీకు కోర్టు హాల్ ఉన్నాయా, ప్లేస్ ఉందా, రెడీ ఉందా అంటే మనం చెప్పడం జరిగింది. కానీ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మనం ఉన్న బలంగా మనకు ఒక కొన్ని అంటే ఏది లైబ్రరీ కాసుగంటి వారి బిల్డింగ్ షిఫ్ట్ చేయాలన్నా ఏం చేయాలన్నా కానీ మనకు ఈ రిపోర్ట్స్ లేదు. కాబట్టి ఏంటంటే మన స్థానిక శాసనసభ్యులు గారు మన డాక్టర్ సాబ్, ఎందుకంటే మన మన కోర్టుకు సంబంధించిన మన ఫ్యామిలీ అడ్వకేట్ డాక్టర్ మన ఫ్యామిలీ MLA అడ్వకేట్ ఒక ఫ్యామిలీ MLA లెక్క ఇంతవరకు మనకు అది అన్నాడు. మరి దాన్ని ఆ బిల్డింగ్ను దాని చుట్టూ కొంత ఒక రేకులు, తర్వాత కోటాలు, తర్వాత ఇది ఏది ఆ సేఫ్టీ సింగ్ వాళ్ళ యొక్క భవనం, ఇవి చేస్తూ అది ఇట్లా మనకి ఇస్తే మనకు సఫిషియెంట్ ఉంటుంది. కాబట్టి తమరు ప్రయత్నం చేయాలి. మేము సోమవారం నాడు కలెక్టర్ గారు వెళ్తాం. ఈలోగా తమరికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తూ కలెక్టర్ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. మన ఓంప్రకాష్.
Such problems he naturally approaches to our M L A and district officers, all the department heads. It is prime duty of the local M L A to solve all the problems of this district, lower part. So we are facing after bifurcation of Telangana and after bifurcation of judiciary and declared as a gazette by the state government as a district headquarters of the municipal district court. Earlier also we have some additional court comparatively except in Nandyal district. Nandyal, other than district headquarters, only Jagtial was having. Because of Chandrababu Naidu and the late Damodar Reddy helped to transfer this court from Karimnagar to Jagtial. Rajshekhar. Thereafter, gazette notification given by the uh, newly elected Rajshekhar Reddy in the. Because of that, we are since long time, we are enjoying the benefits of district court and this area litigants. We are also advocates and settle our families.
కూడా మర్యాద అవన్నీ కూడా. సో అప్పుడప్పుడు నేను బయట ఉన్నప్పుడు చెప్తూ ఉంటాను, నాది బాగా పెద్ద కుటుంబం ఆయన, ఓ దిక్కు దోస్తులు బాగా, ఎందుకంటే జగిత్యాల పుట్టిన సర్కార్ వాళ్ళ పెరిగిన మస్తు మంది దోస్తులు అన్ని కులాలు అన్ని మతాలు. అటుకెళ్ళి వచ్చేసరికి ఇక్కడ సయాన డాక్టర్ కాబట్టి డాక్టర్, రెండోదిగా నాన్న ఇంత సీనియర్ అడ్వకేట్ కాబట్టి అడ్వకేట్ ఉన్నారు. సో ఈ మూడు నాలుగు పెద్ద కుటుంబాలు ఉన్నాయి నాకు. సో ఈ సర్కిల్ ఈ రకంగా అని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటాను. మరి ఇంతకుముందు మీకు చెప్పినట్టు మీరు నన్ను బాగా గౌరవించిన నేను కుటుంబ సభ్యులాగా నా బాధ్యత కూడా. ఏ రోజైతే నేను మన అసెంబ్లీ సెషన్ జరిగేటప్పుడు వివిధ కోర్టులకు వచ్చే జీవో వస్తే గద్వాల కృష్ణమోహన్ రెడ్డి పట్టుకుని వచ్చాడు. ఇక్కడ మా కోర్టు శాంక్షన్ అయిన రోజు మనం లేకపోతే అత్యంత బాధపడ్డది నేను. ఇక్కడ వేరే జిల్లాలకు కాలేదు కాబట్టి అక్కడ ఎమ్మెల్యేలు కూడా ఉండొచ్చు, కానీ ఒక అడ్వకేట్ కొడుకులు కాబట్టి అదే జగిత్యాల లేకపోయినా పట్టుకుని వెంటనే ఆర్మీ మినిస్టర్ దగ్గర అందరూ పోయినప్పుడు. అదేవిధంగా ముఖ్యమంత్రి సలహాదారు సెకండ్ ఫేజ్లో చేస్తామని రవీందర్ రెడ్డి సి గారు, రవీందర్ రెడ్డి సి సో అప్పుడు చూసాను నేను, ఒక వెయ్యి ఎనభై ఒక్క కోట్లు పదకొండు కోట్లకు మంజూరైంది. వెయ్యి ఎనభై ఒక్క కోట్లు ఫస్ట్ ఫేజ్. అంతకుముందు భాస్కర్ గారు మన కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ బెటర్ ఉంది కాబట్టి చీఫ్ జస్టిస్ గారు, ముఖ్యమంత్రి గారు కూర్చొని కొంచెం చేసి ఇక్కడ దీని మీద నేను ఆల్రెడీ అక్కడనే అదే రోజు చర్చించింది. మరి ఇక చట్టమేమో అట్లుండే, సో ఆ రకంగా ఉన్నది. అది మరి రాష్ట్ర స్థాయిలో ఏం చేయొచ్చు అనేది మీరు చెప్పింది, కానీ ఇది మరి ఆల్ ఓవర్ ఇండియా ఉన్న matter, not at one state. ఇప్పుడు వన్ స్టేట్లో ఉదాహరణ మా డాక్టర్ల మీద ఏమైనా దాడి జరిగితే క్రిమినల్ యాక్టివిటీ చేయాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఒక గొప్ప ఆజ్ఞ తీసుకొచ్చారు. తీసుకొచ్చి గవర్నమెంట్లో పాస్ చేయించింది హాస్పిటల్. అప్పుడు ఎంత ఉండే త్రీ ఇయర్స్కే ఉండే, ఇప్పుడు సెవెన్ ఇయర్స్ వచ్చేసరికి మా డాక్టర్ల మీద కూడా అదే పరిస్థితి. So this issue was discussing last our state executive meeting Sunday నాడు ట్వంటీ సెవెంత్. మొత్తం స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ అందరూ వచ్చాడు, అశోక్ గారు, ద్వారకానాథ్ రెడ్డి గారు, రవీంద్ర రెడ్డి అందరూ వచ్చి కూడా హాస్పిటల్స్ మీద జరిగేదాన్ని కూడా ఇదే చెప్పారు. కొద్దిగా గొడవ ఏంటంటే పోలీసు వాళ్ళు తీసుకోవాలి. అంతకుముందు ఒక భయం ఉండేది, క్రిమినల్ కేసు అవుతుందని ఒక భయం ఉండేది. అప్పుడు తర్వాత ఏదైతే ఫార్టీ వన్ సిఆర్పిసి వచ్చి సెవెన్ ఇయర్స్ అనేసరికి వాడు తిట్టినా పలుకొట్టినా కానీ కొత్తగానే అయిపోతుంది, అన్లెస్ ఇక డాక్టర్ చేయో కాకపోతే. సో ఆ రకంగా కొంచెం ఇది ఎంబారసింగ్గా ఉంది. కానీ ఇక లా గురించి నేను పర్టికులర్గా నేను అష్యూరెన్స్ ఇవ్వలేను as a magistrate itself, but definitely మరి ఇది ఏ స్థాయిలో చేయగలుగుతాం అనేది కూడా.
ఈ విషయంలో కూడా మాట్లాడతానని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఒక హైకోర్టు అంటే మన సబ్జెక్ట్ కాకపోయినా కానీ ఒక కుటుంబ సభ్యునిగా ఆనాడు రెండు వేల పద్నాలుగు నాడు వచ్చి ఇక్కడ నిలబడి మాట్లాడిన మాటలు కొంత నాకు గుర్తున్నాయి. ఆ రోజు చాలా మంది ఈ లాస్ట్ మినిట్ వచ్చాడు, ఎందుకు వచ్చాడు, మాకు లేనిది కొద్దిగా ఇబ్బందికరంగా ఉండే అనే ఫేస్ ఆ రోజు ఉండేది మన అడ్వకేట్స్ అందరూ కూడా న్యాయవాదులు. ఎందుకంటే కుటుంబ సభ్యులుగా మనందరూ ఆప్యాయంగా చూసుకునేటోళ్ళు. కానీ రాజకీయంగా వచ్చే వరకు చాలా ఇబ్బందికరంగా ఉంటే తర్వాత తర్వాత థింగ్స్ are change కానీ ఆ రోజు విషయం కాబట్టి దానికి వివరణ కొంత క్లుప్తంగా ఇస్తూ మరి ఈ అవకాశం ఇచ్చారు. అట్లనే నన్ను గెలిపించారు. గెలిపించిన సందర్భంలో ప్రభుత్వ పరంగా పోస్టులు కావాలంటే మా మిత్రులకు కావచ్చు, మా ముద్దాల నరసింహ కావచ్చు, ఇండియాకో, మా వెనకటికి వెళ్ళి కూరగాయలు కావాలంటే మా నాన్న దగ్గర ఉండి కొడుకో, ఇట్లా రంగంలో డాక్టర్ క్లాస్మేట్స్కో ఓం ప్రకాష్ గారికి నా వంతుగా చేసుకుంటూ చేసుకుంటూ పోయినా. మున్ముందు కూడా నాకున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అన్ని సామాజిక వర్గాలకు అందరికి కూడా అవకాశం వచ్చేలాగా అవకాశం కావాలని చెప్పి ఇట్లా ఇట్లా అందరికి కూడా చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. అది తప్పకుండా అతి త్వరలో చేయిస్తా, పెద్ద విషయం కాదు, రెండు రోజుల లోపలనే శాంక్షన్ చేయిస్తా. ఇంకా ఒక ఎక్స్ట్రా అమౌంట్ ఉంటే ఏ విధంగా చేయాలనేది ఇప్పుడే నేను రివీల్ చేయకుండా, ఎందుకంటే కొంచెం పక్క MLA తో కూడా మాట్లాడే కాబట్టి మన అధ్యక్షుల వారితో టచ్లో ఉండి తప్పకుండా అవి కూడా సాల్వ్ చేసే పరిస్థితుల్లో తప్పకుండా చూస్తాం. ఎందుకంటే మనము రాజకీయాలకు రావడమే ఒక విస్తృతంగా సేవ చేయొచ్చనే ఆలోచనతో వచ్చినామని చెప్పి నేను రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు చెప్పాను. ఎందుకంటే సేవ చేయడానికి ఒక నా వైద్య రంగం ఉంది, సరిపోతుంది. ఇంతకుముందు చెప్పినట్టు నా సంపాదన కూడా సరిపోతుంది, నేను తృప్తిగా ఉండడానికి. ఇక అప్పటికే అంతిలో ఉన్నది అది. కానీ ఇంకా చేయొచ్చు అనుకున్నాం. అందులో కొన్నిట్లలో ఒక మోస్తరుగా సాధించినా కూడా, ఉదాహరణ మెడికల్ కాలేజ్ ఒకటి ఆగింది, కానీ మెడికల్ కాలేజ్ కావాలి అని అడిగింది నేను. ఇక్కడ ముఖ్యమంత్రి గారితో అప్పుడు కేసీఆర్ గారితో మోతే గ్రౌండ్లో అనౌన్స్ చేయించింది. ఫస్ట్ ప్లేస్లో ఎనిమిది వస్తే మన నేషనల్ మెడికల్ కౌన్సిల్ పర్మిషన్ రావాల్సి ఉంటుంది. ప్రాపర్గా వర్కౌట్ చేసి ఆ ఎనిమిదిట్లో కూడా first national medical council permission వచ్చిందంటే JAGTIAL అని చెప్పి సంతోషం. అట్లా వనపర్తి కలెక్టర్, నాగర్ కర్నూలు కలెక్టర్, మన కలెక్టర్ గారు కోటీశ్వర్ రెడ్డి ఇక్కడ కలెక్టర్ CHAIRMAN ఉంటాడు. ఎట్లా మీకు ఇట్లా వచ్చిందంటే మన M L A active is a doctor, ప్రాపర్గా పరిశీలించారు. అట్లనే మనకు ఎన్నో సంవత్సరాలు ఈ మార్కెట్ ఉండేది, అది కూడా మనం ఓపెన్ చేసుకున్నాం, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ చేసుకున్నాం. కొన్ని మ్యాంగో మార్కెట్ మన జగిత్యాల పేరెంట్ కాదు, కానీ రోడ్డు మీద ఉండేది. ఇవాళ దాని లోపల తీసుకుపోయి దాదాపు ఒక పన్నెండు పదమూడు కోట్ల రూపాయల ఫండ్స్ తీసుకొచ్చింది వ్యవసాయానికి. రోడ్ వైడనింగ్ విషయంలో ఈ వైడనింగే కాదు, తొమ్మిది వందల తొంభై మూడు మీటర్లు, nine hundred and ninety three meters exactly.
అక్కడి నుంచి ఇక్కడ పెద్ద చేయడమే కాకుండా మీరే చూస్తుంటే ప్రాపర్గా మళ్ళా రోడ్ వేసి అసలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే ఎట్లుండాలనేది మన జగిత్యాలలో చూపించిన చెప్పుకుంటూ మీరు చూస్తే బయటకు వస్తారు. ప్రాపర్గా అక్కడ నుంచి కింద వచ్చే విధంగా మొత్తం కూడా మార్కెట్ దగ్గర కావచ్చు, అంగట్లో కావచ్చు, ఇక్కడ కావచ్చు, స్కూల్ దగ్గర, అక్కడ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ దగ్గర కూడా అంతా కూడా మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. సో అదే ఆలోచనలో ఇప్పుడు గౌరవ పార్లమెంట్ సభ్యులతో కూడా కలిసి ఏదైతే యూఐడి స్కీమ్ ఉందో దాంట్లో చేయాలనే ఆలోచన కూడా ఢిల్లీకి వెళ్తూ రావడం జరుగుతూ ఉంది.